రామగుండం ఈఎస్ఐ హాస్పిటల్ స్థల పరిశీలనకు వచ్చిన పెద్దపల్లి ఎంపీ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులను సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ డిమాండ్ చేశారు. రామగుండం ఈఎస్ఐ హాస్పిటల్ స్థల పరిశీలనకు విచ్చేసిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణకి జిల్లా అధికారులు ప్రోటోకాల్ పాటించకపోవడాన్ని నిరసిస్తూ మంగళవారం కామ విజయ్ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కామ విజయ్ మాట్లాడుతూ ఒక దళిత ఎంపీ కావడం మూలంగానే ఇక్కడి అధికారులు ఎంపీ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రోటోకాల్ పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కార్మిక క్షేత్రమైన ఈ ప్రాంతంలో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకురావడానికి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కృషి చేస్తుంటే అధికారులు మాత్రం సహకరించకుండా ఎంపీని అవమానపరుస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేసి వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఒక్కసారి చేస్తే తప్పు అంటారు, కానీ అధికారులు ప్రతి విషయంలోనూ పెద్దపల్లి ఎంపీ పట్ల ప్రోటోకాల్ పాటించకుండా పదే పదే చేస్తుంటే అది కావాలనే చేస్తున్నట్లుగా భావించాల్సి వస్తుందన్నారు. అధికారులు ఏకమైనా తమ పద్ధతిని మార్చుకోవాలని హితవు పలికారు.
మొన్న జరిగినటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ సందర్శనకు వచ్చినటువంటి ఎంపీ వంశీకృష్ణ గారి సందర్శన సందర్భంగా ఇక్కడున్న స్థానిక అధికారులు ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా దళిత ఎంపీ అని చులకన చూస్తూ అసలు ప్రోటోకాల్ విషయంలో ఎలాంటివి కూడా ముందుకు అడుగు వేయనటువంటి అధికారులు ఇక్కడ ఉండడం చాలా దుర్యోగం. ఇక్కడ మీరు చదువుకున్నటువంటి చదువుకు ఒక విలువ అనేది లేకుండా మీచి మీరే దాన్ని తొంగలో దొక్కుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్ ఇక్కడ తీసుకురావడానికి అనేక కృషి చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కార్మిక క్షేత్రం ఎక్కువ. ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీపీసీ కానివ్వండి, ఆర్ఎఫ్సిఎల్ కానివ్వండి, బసంత్ ఫ్యాక్టరీ కానీ, సింగరేణి సంస్థకు సంబంధించిన చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న కాంట్రాక్ట్ క్యాజువల్ లేబర్స్ ఉన్నటువంటి ప్రాంతం ఈ రామగుండం నియోజకవర్గం. అలాంటి దగ్గరికి ఒక పెద్ద వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకురావడానికి ఎంతో కృషి చేసినటువంటి ఎంపీ గారికి అవమానం జరిగేలా చేసినటువంటి ఇక్కడ స్థానిక అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఈ ప్రాంతానికి స్వర్గీయ కాకా వెంకటస్వామి గారు ఎంతో ఎన్నో విధాలు కృషి చేసినటువంటి ఈ ప్రాంతానికి, కార్మిక క్షేత్రానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో చాలా మేలు చేసినటువంటి నాయకులు. ఇక్కడ మచ్చలేనటువంటి కుటుంబం కాకా కుటుంబం. ఎన్నో విధాలుగా ఎంతో కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అప్పుడున్నటువంటి రాజకీయ పరిణామంలో చూసుకుంటే ఈ ప్రాంతానికి అనేక మంది నాయకులు ఉన్నా కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకునడం జరిగింది అప్పుడున్న ప్రాంతంలో, అప్పుడున్న రాజకీయ వ్యవస్థలో. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ప్రోటోకాల్ సంబంధించి స్థానిక ఒక దళిత ఎంపీ అని చూసి అసలు ప్రోటోకాలే దీని విస్మరిస్తున్నారంటే ఇక్కడ ఉన్న అధికారుల తీరును ఎలా అనుకోవాలో అర్థం కావడం లేదు. ఒక్కసారి అంటే పొరపాటు అయిపోతుంది, కాకపోతే పదే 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 ఈ దళిత ఎంపీ పట్ల చులకన చూస్తూ మీరు చదువుకున్న చదువుకు అసలు విలువ లేకుండా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న స్థానిక స్థానికంగా ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ సంబంధించిన ఇన్ఛార్జ్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానివ్వండి, వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పరపు మధు, మునుకుంట్ల రాకేష్, జావిద్, మచ్చకుర్తి మహేష్, కృష్ణ, రౌతు శ్రీకాంత్, శేఖర్, శ్రావణ్, దినేష్, సర్దార్ విజయ్, శ్రీనివాస్, గూడెల్లి రాజు, ప్రింటు కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.